Hello guys, welcome to GentleSons Academy YouTube channel. ఈరోజు Answer Key ఒక అప్డేట్ అనేది చూద్దాం ఇప్పుడు మనము. అలానే అఫీషియల్ లింక్ అనేది ఎక్కడ ఉంది, మనకి ఎలా చెక్ చేసుకోవాలి అనేది క్లియర్ కట్గా మాట్లాడదాము. ఎవరికైతే ఫ్రీ కోర్సెస్ అనేవి కావాలనుకుంటున్నారో వెంటనే వెళ్ళి టెలిగ్రామ్ గ్రూప్లోకి జాయిన్ అయిపోండి. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఎవరైతే RRB group D రాసింటారో వాళ్ళకి ప్రతి ఒక్కరికి బిగ్ అప్డేట్ అనేది వచ్చేసింది అనమాట ఈరోజు. కాబట్టి ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా వీడియోని ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకోకుండా. వీడియోలోకి వెళ్ళిపోయే ముందర ఒకే ఒక లైక్ చేసి హైప్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే RRB group D prepare అవుతున్నారో ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి. Let's get into the video. Already నేను ఎస్టర్డే వీడియో అనేది చేశాను అనమాట. Answer Key అనేది వచ్చిండే ఆల్రెడీ, కానీ ఇన్యాక్టివ్ అనేది చేశారు మళ్ళీ లింక్ అనేది. కానీ ఇప్పుడు మనకి Answer Key ఒక అప్డేట్ అనేది వచ్చేసింది అనమాట. ఫస్ట్ Answer Key అనేది ఎలా చెక్ చేసుకోవాలో ఇప్పుడే క్లియర్ కట్గా మాట్లాడేద్దాము.
ఒక లింక్ అనేది ఉంటుందన్నమాట ఆర్ఆర్బి Answer Key check చేసుకోవడానికి. ఆ లింక్ అనేది నేను టెలిగ్రామ్ గ్రూప్లో అప్డేట్ చేస్తాను. మనం ఆ లింక్ అనేది క్లిక్ చేసిన వెంటనే మనకి అక్కడ మనం రిజిస్ట్రేషన్ నంబర్ ఇవ్వాలి. అలానే మనము డేట్ ఆఫ్ బర్త్, క్యాప్చా అనేది ఎంటర్ చేసిన తర్వాత లాగిన్ అనేది అవ్వాలన్నమాట. లాగిన్ అయిన తర్వాత Answer Key అనే పేజ్ అని ఉంటుంది. ఆ పేజ్లో మనము ఎంటర్ చేసిన తర్వాత క్లిక్ here అని ఉంటుంది అనమాట. అది క్లిక్ here చేస్తేనే మనకి డౌన్లోడ్ అయిపోతుంది. మన Answer Key అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇది మనకి ప్రాసెస్ అనమాట, ఎలా చెక్ చేసుకోవాలి Answer Key అనేది.
ఇక ఆల్రెడీ నేను అఫీషియల్ లింక్ అనేది టెలిగ్రామ్ గ్రూప్లో అప్డేట్ చేశాను. కాబట్టి ఎవరైనా జాయిన్ కాకుంటే వెంటనే వెళ్ళి జాయిన్ అయిపోండి. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మనం అప్డేట్ చూసినట్టయితే ఈరోజు మనకి అఫీషియల్ నోటీస్ అనేది వచ్చిందనమాట Rrb group D నుంచి. ఈ రోజే వచ్చిందనమాట. 17/2/2026 వచ్చింది. రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నుంచే వచ్చిందనమాట ఇది నోటీస్ అనేది. ఇది 100% రియల్. మీ రెస్పాన్స్ కీ చూసిన తర్వాత మీరు కరెక్ట్గానే పెట్టారు కానీ అది రాంగ్ ఇచ్చారు కీ అనుకుంటే మీరు అబ్జెక్షన్ చేయొచ్చు అనమాట. 50 రూపీస్ అనేది ఛార్జ్ చేస్తారు. ఇప్పుడు మనకి Answer Key అనేది ఎప్పుడు వదులుతారో అని చెక్ చేసినట్టయితే ఇక్కడ చూసుకోవచ్చు, ఆర్ఆర్బి గ్రూప్ డికి సంబంధించిండేది అనమాట నోటీసు. ఇక్కడ చూసినట్టయితే మనము 7 నుంచి 10th వరకు జరిగిన ఎగ్జామ్స్కి మనకి ఈరోజు 5 o'clockకి మనకి Answer Key అనేది రిలీజ్ చేస్తున్నారనమాట. 23rd వరకు మనకి చూసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. దాని తర్వాత మనకి 23rd నుంచి దాని తర్వాత చెక్ చేసుకోనికి ఉండదన్నమాట మనకి. కాబట్టి అబ్జెక్షన్స్ అన్ని రైజ్ చేసుకోవడానికి కూడా మనకి టైం అనేది ఇస్తాడు. అబ్జెక్షన్స్ కూడా మనకి 23rd లోపల క్లోజ్ అయిపోతాయి అన్నమాట. Answer Key వచ్చిన తర్వాత రియల్ ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అనేది ఎంత ఉంటుందో అనేది క్లియర్ కట్గా చూసేద్దాము మనము. ఇంకా ఎవరైనా లైక్ చేయకుంటే ఒకే ఒక లైక్ చేసి హైప్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే ఆర్ఆర్బీ గ్రూప్ డికి ప్రిపేర్ అవుతున్నారో ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి.